Hello friends, welcome to our channel. యాసంగి పంట వేసిన వారికి మాత్రమే rythubarosa నిధులు జమ, అకౌంట్లు చెక్ చేసుకోండి. ఒక సంచలనమైన గుడ్ న్యూస్ అయితే ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా రావడం అయితే జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మీకు మన ఛానల్లో డైలీ వాతావరణ అప్డేట్స్ కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. వివరాలకి ఇక వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు rythubarosa నిధులు అనేటివి ఈరోజు బటన్ నొక్కి ప్రారంభించే అవకాశాలు ఉన్నట్టు కూడా సమాచారం. rythubarosa సంబంధించి దాదాపు 33 జిల్లాల ప్రజలు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి వ్యవసాయ యోగ్యమైన వ్యవసాయం చేసిన వారికి అందరూ కూడా rythubarosa డబ్బులు అనేటివి జమ చేస్తామని కూడా తెలపడం అయితే జరిగింది. ఎకరాకు 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే సంచలనంగా ఈ యొక్క వ్యవసాయానికి పెద్దపీట అయితే వేయడం అయితే జరిగింది. 24 గంటల కరెంటుతో పాటుగా రైతన్నలకు శాటిలైట్ ప్రక్రియ పూర్తి చేసి నిజమైన అర్హులకు మాత్రమే rythubarosa డబ్బులు అనేటివి పడే అవకాశాలు ఉన్నట్టు కూడా సమాచారం. ఈరోజు దాదాపు 1 నుంచి దాదాపు 9 ఎకరాల వారికి rythubarosa డబ్బులు అనేటివి అకౌంట్లో జమ కావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు మనకు దాదాపు 3 ఎకరాల వారు ఉన్నవారు కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. దాదాపు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున శాటిలైట్ ప్రక్రియ పూర్తయిన వారికి అందరికీ కూడా rythubarosa డబ్బులు అనేటివి జమ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. మీకు అకౌంట్లన్నీ కూడా చెక్ చేసుకోగలరని కోరుతున్నాము. మీకు డబ్బులు పడినట్టయితే కామెంట్ చేసి షేర్ చేయండి. కంపల్సరీగా ఎవరైతే శాటిలైట్ ప్రక్రియ పూర్తయిన వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. దీనైతే ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. చాలా వరకు చాలామంది కామెంట్ చేస్తున్న విషయం ఏంటంటే చాలా వరకు యొక్క అకౌంట్లో డబ్బులు పడట్లేదు, rythubarosa డబ్బులు అనేటివి ఎప్పుడే పడతాయని చాలామంది అయోమయం ఉండడం తరుణంలో ఈ యొక్క డబ్బులు అనేవి పడే సూచనలు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ అకౌంట్లన్నీ కూడా చెక్ చేసుకొని ఈరోజు చాలా వరకు అయితే డబ్బులు పడే సూచనలు ఉన్నట్టు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి.